పునరావాస కేంద్రాల్లో ఉంటున్న మొంథా తుఫాన్ బాధితులు ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాల పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అధికారులు తమకు ఇంట్లో కన్నా మెరుగైన వసతులు, ఆహారం అందిస్తున్నారని వారు సంతోషం వ్యక్తం చేశారు. మొంథా తుఫాన్ నేపథ్యంలో విజయవాడ పరిధిలో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. చిట్టినగర్లోని రాకేష్ పబ్లిక్ స్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో యాభై మంది వరకు బాధితులు ఆశ్రయం పొందుతున్నారు. రోజు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రి భోజనం, పిల్లలకు పాలు అందజేస్తున్నారు. ఈ సందర్భంగా పునరావాస కేంద్రాల్లో ఆశ్రయం పొందిన బీజేపీ నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది డివిజన్ల ఎస్సీ మోర్చా అధ్యక్షురాలు ఆకారపు విజయకుమారి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తుఫాను బాధితులకు చక్కని మెరుగైన వసతులు కల్పిస్తుందన్నారు. తమ ఇళ్లలో కన్నా మెరుగైన వసతులతో పాటు పౌష్టిక విలువలతో కూడిన ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రి భోజనం అందించిందని చెప్పారు. బాధితులకు గతంలో ఇంత మెరుగైన వసతులు ఎన్నడూ చూడలేదని ఆమె అన్నారు. పునరావాస కేంద్రాన్ని పరిశీలిస్తున్న నూట ముప్పైవ సచివాలయ ఉద్యోగిని స్మైలీ మాట్లాడుతూ అధికారులు ఆదేశాలకు అనుగుణంగా తుఫాను బాధితులకు అన్ని వసతులు కల్పించి మంచి ఆహారాన్ని అందించామన్నారు. వారు మానసిక ఆందోళనకు గురి కాకుండా వారితో ఆటలు పాటలు కూడా ఆడించామని ఈ సందర్భంగా వారు వివరించారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి నమస్కారం. నా పేరు ఆకారపు విజయ్ కుమారి, చిట్టినగరం మండల అధ్యక్షురాలిని. నేను నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది డివిజన్ ఎస్సీ మోర్చా మహిళా అధ్యక్షురాలిని. నాకు ఈ నెల ఇరవై ఏడో తారీఖు సాయంత్రం ఫోన్లు చేశారు. డివిజన్ ప్రెసిడెంట్గా బట్టి ఫోన్ చేసి, అమ్మ వాతావరణ సూచనలు బాగాలేదు, మరి మీరు కొండల మీద నివసిస్తున్నారు కాబట్టి అక్కడ కొండ మీద ప్రజల్ని మరి కొంచెం సురక్షిత ప్రదేశానికి తీసుకురమ్మని చెప్పారండి. మరి అలాగే సచివాలయం సిబ్బంది, అలాగా అధికారులు ఇద్దరు ముగ్గురు ఫోన్లు చేసి చెప్పారు నాకు. మరి సుజనా చౌదరి గారి ఆఫీస్ నుంచి కూడా వచ్చింది ఫోను. ఇక అప్పుడు నేను వెంటనే స్పందించి ఆ జోరు గాలి వానలో కూడా ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్క కుటుంబాన్ని పిలవటం జరిగింది. నా మాట మేరకు వచ్చేసారండి ఒక యాభై కుటుంబాల వరకు. నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది ఈ మూడు డివిజన్లు మొత్తం కొండ ప్రాంతంలో ఉన్న ప్రజలు మరి వాళ్ళు పిలిచినమ్మటే వచ్చి ఇక్కడ ఉన్నందుకు వాళ్ళకి సౌకర్యాలు, ఫుడ్ కానీ, మరి పడుకోవటానికి బెడ్లు కానీ, చిన్న పిల్లలతో వచ్చారు, గర్భిణీ స్త్రీలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. మరి అట్లాగా గర్భిణీ స్త్రీలు, డెలివరీ అయిన వాళ్ళు అందరూ వచ్చేసారు. వాళ్ళ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని అర్ధరాత్రి మీద వస్తే మరి ఇక్కడ స్టాఫ్ మమ్మల్ని అంతగా గౌరవించి ఎమ్మటే మమ్మల్ని పిలిపించి ఉన్న వచ్చిన వాళ్ళందరికీ ఏం కావాలో సదుపాయాలు చూసుకున్నారు. మరి ఆ ఉదయమే ప్రతి ఒక్క అధికారి వచ్చా అధికారులు వచ్చారు. కలెక్టర్ గారు కానీ, మరి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ అందరూ పేరు పేరున మాకు అట్లాగా చెప్పడం రాదు. ప్రతి ఒక్క అధికారులు వచ్చారు. ఇక్కడ నూట ముప్పై ఏడు పబ్లిక్ ఉన్నాం మేము. మరి మా అందరినీ బాగానే వచ్చమ్మ మీకు ఏం కావాలి, ఏం వస్తున్నాయి, మాకు బెడ్లు లేవంటే బెడ్లు, పరుపులు లేవంటే పరుపులు, మరి దిండ్లు లేవంటే దిండ్లు, ఏ అయినా సరే సమకూర్చారండి. ఇలా సమకూర్చినందుకు ఇప్పుడు ఉంటున్న కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నారు ఇక్కడున్న ప్రజలు. ఇప్పుడు ఈ మన రాకేష్ పబ్లిక్ స్కూలు ఇచ్చినందుకు ఆ సార్కి కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. మరి ఇక్కడ ఉన్న స్టాఫ్ ఉన్నారు, మరి ఎండీలో ఏదో వాళ్ళ పోస్టులు మాకు తెలీదు. ప్రతి ఒక్క మేడంలు కూడా ప్రతిసారి వచ్చి బీపీలు చెక్ చేయటం కానీ, పిల్లలకి ఏం కావాలో ఇవ్వటం కానీ అంత శ్రద్ధ చూపించారు. భోజనాలు అయితే తినే కొందుకమ్మ మీకు సరిపోయినాయా లేదా, సాలపోతే చెప్పండి మళ్ళీ తెప్పిస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరిని అడిగి అడిగి ఇచ్చారండి. ఈ నాలుగు రోజులు మమ్మల్ని చాలా బాగా, మా సొంత ఇంట్లో ఉంటేనన్నా మేము భయం భయం ఆందోళనగా ఉండేవాళ్ళం. కానీ అలా లేకోకుండా ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారి పుణ్యమాని, ముఖ్యమంత్రి గారి పుణ్యమాని, మేము పవన్ కళ్యాణ్ గారి పుణ్యమాని, కూటమి ప్రభుత్వం మమ్మల్ని వాళ్ళు వాళ్ళ కంటికి రెప్పగా పెట్టుకొని మమ్మల్ని చూసినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఇక్కడ ప్రజలు కూడా అదే చెప్తున్నారు. మరి వీళ్ళు ఇలాగే మా అందు దయించి మేము ఇల్లులు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం. కొండల మీద రా రాళ్ళు కూలిపోయేటట్టున్నాయి, చెట్లు ఇరిగి పడిపోతున్నాయి, పింఛింగులు ఇప్పటికీ పడిపోయినాయి, కరెంటు స్తంభాలు బాగా లేవు, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మీరు త్వరగా స్పందించి మా లాంటి పేదవాళ్ళని ఆదుకుంటారని మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఇక్కడ చిట్టినగర్ కలరా హాస్పిటల్ దగ్గర ఇక్కడ కేఎల్ఆర్ నగర్లో రాకేష్ పబ్లిక్ స్కూల్లో మేము స్టాఫ్ అంతా వర్క్ చేస్తున్నామండి. ఇరవై ఏడో తారీఖున మార్నింగ్ నుంచి మేము ఇదే విధుల్లో ఉన్నాము. ఏమైతే మాకు సమాచారం పై అధికారుల నుంచి వచ్చిందో సమాచారంలో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని మేము ఆ రోజు నుంచి అడ్మి వస్తున్నారు అందరు పబ్లిక్ అందరూ. ఇక్కడ గవర్నమెంట్ తరపు నుంచి కానీ మా కమిషనర్ గారు, మా అధికారులందరి తరపు నుంచి ప్రతి ఒక్కరికి వచ్చిన ప్రతి ఒక్కరికి బెడ్స్ అరేంజ్ చేశారు. Morning breakfast, lunch, dinner arrange చేశారు. చిన్నపిల్లలకి ఫుడ్ అంటే మామూలుగా వాళ్ళు తినే ఫుడ్ అరేంజ్ చేశారు. అవే కాకుండా బిస్కెట్స్, పాలు అరేంజ్ చేశాము. చిన్నపిల్లలు మరీ బోరు కొట్టుకోకుండా ఉండడం కోసం అంగన్వాడీ మన టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాము. ఆటలు పాటలు అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి మేము వృద్ధులకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఎవరైనా ఉంటే వాళ్ళు చూ పట్టి చూసుకోవడం కోసం అందరూ మా ఏఎన్ఎంస్ వర్క్ చేస్తున్నారు. సచివాలయ సిబ్బంది, మా ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది, పై అధికారులు అందరూ ప్రతి ఒక్కరూ ఇక్కడున్న ప్రతి ఒక్క చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ గురి వరకు ప్రతి ఒక్కరి గురించి మేము చాలా కేర్గా ఉన్నాము. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. ఇప్పుడు వరదలన్నీ అయిపోయాక కూడా వీళ్ళందరినీ పంపించేయడానికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ మాకు చాలా హ్యాపీ ఇస్తుంది. ఎందుకంటే మేము వాళ్ళని మేము ఎంత బాగా చూసుకున్నామో వాళ్ళు ఇచ్చే మా ఫీడ్బ్యాక్ కూడా మాకు అంతే హ్యాపీగా ఉంది. ఇవన్నీ మేము ప్రొవైడ్ చేసి మేము చాలా హ్యాపీగా ఉన్నాం. నా పేరు స్మైలీ అండి. నేను నూట ముప్పై సచివ అడ్మినిస్ట్రేటివ్గా పనిచేస్తున్నాను. ప్రజెంట్ ఇక్కడ నేను ఈ విధుల నిమిత్తం ఇక్కడ పనిచేస్తున్నాను. ఈ స్కూల్లో ఇక్కడ పనిచేస్తున్నాను నేను. Okay.
Like, subscribe and press the bell icon for new updates.